రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. శంషాబాద్ ఎయిర్పోర్టులో పెద్ద మొత్తంలో డ్రగ్స్ పట్టుబడ్డాయి. 41 కోట్ల రూపాయలు విలువైన హెరాయిన్ ను సీజ్ చేశారు పోలీసులు. జాంబియా నుండి వచ్చిన సౌత్ ఆఫ్రికాకు చెందిన మహిళను అదుపులోకి తీసుకున్నారు ఎయిర్పోర్ట్ అధికారులు.
ఏమంటారు?
శంషాబాద్ ఎయిర్పోర్టులో పెద్ద మొత్తంలో డ్రగ్స్ పట్టుబడ్డాయి. 41 కోట్ల రూపాయలు విలువైన హెరాయిన్ ను సీజ్ చేశారు పోలీసులు. జాంబియా నుండి వచ్చిన సౌత్ ఆఫ్రికాకు చెందిన మహిళను అదుపులోకి తీసుకున్నారు ఎయిర్పోర్ట్ అధికారులు. రైట్గా ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రవిచంద్ర, డీటెయిల్స్ ఏంటి?
పట్టుబడ్డాయని చెప్పుకోవచ్చు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో 41 కోట్ల రూపాయల విలువైనట్టుగా డ్రగ్స్ పట్టుబడ్డాయి. హెరాయిన్ కి సంబంధించిన డ్రగ్స్ ఇవి. అయితే జాంబియా నుంచి వస్తున్నటువంటి మహిళ నుంచి ఇది స్వాధీనం చేసుకున్నారు అధికారులు. అయితే ఈ మహిళ సౌత్ ఆఫ్రికాకు సంబంధించినట్టుగా మహిళ అయితే జాంబియా నుంచి వచ్చింది. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా నుంచి సేమ్ అలా రావటం కంటే ఆ విధంగా చెకింగ్ అంటే జాంబియా నుంచి ఈజీగా ఉంటుందనే అభిప్రాయంతో వచ్చి ఉండొచ్చు అని అధికారులు భావిస్తున్నారు. జాంబియా నుంచి వచ్చినట్టుగా సౌత్ ఆఫ్రికా మహిళ ప్రయాణికురాల నుంచి 41 కోట్ల రూపాయల విలువైనట్టుగా హెరాయిన్ ను పట్టుకున్నారు. భారీ మొత్తంలో పట్టుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఆమె ఏం చక్క హ్యాండ్ బ్యాగ్ లో తీసుకొని వస్తుందని చెప్పుకోవచ్చు. 5 కేజీల 95.5 కేజీలు అంటే సుమారు 6 కేజీలు అని చెప్పుకోవచ్చు. 6 కేజీల హెరాయిన్ ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు, దాంతో పాటు ఎయిర్పోర్ట్ అధికారులు అని చెప్పుకోవచ్చు. దీని మీద చాలా సీరియస్ గా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా ఎయిర్పోర్ట్ లో చాలా సీరియస్ గా దృష్టి పెట్టారు. ఎక్కడ డ్రగ్స్ కనిపించకూడదు, వినిపించకూడదు, స్మెల్ కూడా రావద్దంటూ మొన్నటికి మొన్న జరిగిన సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లతోటి కావచ్చు, ఎస్పీలతో జరిగినట్టుగా సమావేశంలో కూడా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చారు. ఎక్కడ డ్రగ్స్ అనే మాట వినిపించవద్దు, ఎందుకంటే హైదరాబాద్ అనేది కాస్మోపాలిటన్ సిటీ, ఇక్కడ డ్రగ్స్ ఇలాంటివి వస్తే చాలా మంది యువత చెడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కాలేజీలు, ముఖ్యంగా యూనివర్సిటీలను టార్గెట్ పెట్టుకొని ఈ డ్రగ్స్ దందా కొనసాగుతుంది. దీని మీద ఎంతటి వారున్నా వీటిని శిక్షించాలంటూ ఈ విధంగా ఈ విధంగా వార్నింగ్ ఇచ్చారు. దీని మీద అధికారులు కూడా చాలా దృష్టి పెట్టారు. అలాంటిది ఓ పక్క వార్నింగ్లు ఇచ్చినా ఓ పక్క కంట్రోల్ చేసేట్టుగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఏకంగా ఎయిర్పోర్ట్ నుంచే ఈ విధంగా భారీగా 41 కోట్ల హెరైన్ రావడం, అది కూడా సుమారు 6 కేజీల హెరైన్ రావడం అనేది పెద్ద ఎత్తున పెద్ద మొత్తంలో వచ్చిందని చెప్పుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్ లో తీసుకుని వచ్చారైతే ఆమె అదుపులో తీసుకొని విచారణ చేపడుతున్నారు. ఈ హెరైన్ ని ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంది, హైదరాబాద్ వస్తుంది, హైదరాబాద్ నుంచి ఏ రూట్కి వెళ్తున్నారు, ఎవరికి సప్లై చేస్తున్నారు అంటే కోణంలో కూడా విచారణ చేస్తున్నారు పోలీసులు కావచ్చు, ఎయిర్పోర్ట్ అధికారులు. దీని మీద చాలా సీరియస్ గా
అయితే రవిచంద్ర, తక్కువ మొత్తంలో ఉన్నప్పటికీ కోట్ల విలువ చేసే హెరాయిన్ మనం చూస్తున్నాం. అయితే ఇంత మొత్తంలో అంటే సుమారు 6 కిలోల హెరాయిన్ ఇది హ్యాండ్ బ్యాగ్లో ఏ విధంగా భద్రపరిచింది? అంటే పోలీసులకు ఏ విధంగా చిక్కింది? పోలీసు అధికారుల నుంచి ఏమైనా సమాచారం ఉందా దీని గురించి?
హ్యాండ్ బ్యాగ్ లో తీసుకొస్తుంది. ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్ లో అయితే పెద్దగా ఫోకస్ ఉండదు అన్న అభిప్రాయంతో దాంతో ఆమెకు సంబంధించిన వస్తువులు కావచ్చు, మిగతా బట్టలు ఆ విధంగా ఏర్పాటు చేసుకొని వస్తుంది. దాంట్లో ఆ పెద్దగా పట్టించుకోరు, అంతగా అబ్జర్వ్ చేయరన్నట్టు ఒక ఆలోచనతో వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కళ్ళకు కాసేపట్లో బయటపడదామన్నట్టు సమయంలోనే అనుమానం వచ్చినట్టుగా పోలీసులు కావచ్చు, ఎయిర్పోర్ట్ అధికారులు వెంటనే తనిఖీలు చేయడంతో బయటపడింది. 6 కేజీల హెరైన్ ను 41 కోట్ల రూపాయల విలువ ఈ హెరైన్ డ్రగ్స్ ని జాంబియా నుంచి వచ్చినట్టుగా మహిళ, అయితే సౌత్ ఆఫ్రికా జాంబియా నుంచి వచ్చినట్టుగా మహిళ, ఆమె సౌత్ ఆఫ్రికాకు సంబంధించిన ఒక పౌరురాలు అని చెప్పవచ్చు. ఈ విధంగా రావడంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో తనిఖీలు చేస్తున్నట్టుగా సమయంలోని అనుమానం వచ్చినట్టుగా పోలీసులు కావచ్చు, ఎయిర్పోర్ట్ అధికారులు ఆమెను అదుపులో తీసుకొని విచారణ చేపడుతున్నారు. దీంతో అసలు ఈ హెరాయిన్ ఎక్కడికి వెళ్తుంది, దాని మీద కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈ విధంగా రకరకాలుగా ఏదో ఒక రూట్ లో చేస్తున్నట్టు అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పట్టుబడింది కాబట్టి సరిపోయింది, వేరే ఎయిర్పోర్ట్ లో నుంచి కూడా మళ్ళీ ఆ తర్వాత చేరుకునే అవకాశాలు ఉంటాయి. అసలు ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ దీని వినియోగదారులు ఎవరున్నారు, ఎక్కడికి వెళ్తుంది, ఎవరిని టార్గెట్ పెట్టుకొని ఈ హెరాయిన్ ని తీసుకెళ్తున్నారంటే ఒక కోణంలో కూడా విచారణ చేపడుతున్నారు. Pavan.
Right, thanks for the update Ravichandra. శంషాబాద్ ఎయిర్పోర్టులో పెద్ద మొత్తంలో డ్రగ్స్ పట్టుబడ్డాయి. 41 కోట్ల రూపాయల విలువైన హెరాయిన్ను సీజ్ చేశారు పోలీసులు. జాంబియా నుండి వచ్చిన సౌత్ ఆఫ్రికాకు చెందిన మహిళను అదుపులోకి తీసుకున్నారు ఎయిర్పోర్ట్ అధికారులు.
శంషాబాద్ ఎయిర్పోర్టులో పెద్ద మొత్తంలో డ్రగ్స్ పట్టుబడ్డాయి. 41 కోట్ల రూపాయల విలువైన హెరాయిన్ను సీజ్ చేశారు పోలీసులు. జాంబియా నుండి వచ్చిన సౌత్ ఆఫ్రికాకు చెందిన మహిళను అదుపులోకి తీసుకున్నారు ఎయిర్పోర్ట్ అధికారులు. రైట్, ఇక ఈ విషయానికి సంబంధించి ఇంత పెద్ద మొత్తంలో 41 కోట్ల విలువైన హెరాయిన్ స్వాధీనపరచుకోవడం, దీనికి సంబంధించిన విషయాలను మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రవిచంద్ర, చెప్పండి.
పవన్, ఇప్పుడే ఆ ఎయిర్పోర్ట్ అధికారులతో కూడా మాట్లాడితే అదే విషయం చెప్తున్నారు. వాళ్ళు ఇప్పుడే సేకరించినట్టుగా ఆమె దగ్గర నుంచి తీసుకున్నటువంటి హెరాయిన్, సేకరించినట్టుగా హెరాయిన్ బ్యాగ్ కూడా మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం iNews ఆ స్క్రీన్ మీద. అందులో ఓపెన్ చేస్తున్నట్టుగా ఆ వీడియోలు కూడా చూస్తున్నాం అని చెప్పుకోవచ్చు. స్పష్టంగా కనిపిస్తుంది ఆమె హ్యాండ్ బ్యాగ్ ఈ విధంగా జిప్పు చేస్తూ జిప్పు తీస్తున్నట్టుగా విజువల్స్ కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. దాంతో అందులో ఉన్నట్టుగా బరువు అంటే ఆ బరువు కొలతలు, దాంతో పాటు ఆ 5 కేజీల 92 అంటే సుమారు 6 కేజీల హెరాయిన్ దొరికిందని చెప్పుకోవచ్చు. దీంతో ఆ నిందితు ఆమె నుంచి ఆ మిగతా వివరాలు కూడా సేకరించేట్టుగా పనిలో కూడా పడ్డారు. ఎక్కడికి వెళ్తుంది ఈ హెరాయిన్ సంబంధించిన వివరాలు ఎటు వెళ్తుందన్నట్టుగా.
అయితే రవిచంద్ర, ఇప్పుడు పట్టుబడ్డ మహిళ నుంచి ఎలాంటి ప్రాథమిక విచారణ చేశారు? అయితే అది ఎవరిని టార్గెట్గా ఈ మత్తు మందుల్ని అంటే హెరాయిన్ను భారతదేశంలోకి తరలిస్తున్నారు? అంటే ముఖ్యంగా యువతనా, లేదంటే ఈ కాలేజ్ స్టూడెంట్స్నా, లేదంటే ఇంకా చిన్నపిల్లలనా? మొన్నటి మొన్న మనం చూసాం చాక్లెట్లలో కూడా మత్తు మందులు పెట్టి అమ్ముతున్న వైనా మనం చూసాం. అంటే ఎవరిని టార్గెట్గా ఈ హెరాయిన్ ఇక్కడికి రాబోతుంది?
అయితే ముఖ్యంగా కొంతమందిని టార్గెట్ పెట్టుకొని అందులో యువతని ఎక్కువగా టార్గెట్ పెట్టుకొని దాంతో పాటు కాలేజ్ సంబంధించిన విద్యార్థులు ఎక్కువగా టార్గెట్ పెట్టుకొని సప్లై చేస్తున్నారు. మొన్నటికి మొన్న ఇదే విధంగా గంజాయికి సంబంధించిన చాక్లెట్ల రూపంలో వస్తున్నట్టుగా ఆ చాక్లెట్ల రూపంలో ఉన్నట్టుగా డ్రగ్స్ ను కూడా పట్టుబట్టారు, సీజ్ చేశారు, వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఈ విధంగా ఆ బెదిరింపులకు కూడా పాల్పడుతున్నట్టు కూడా ఈ విధంగా ఇప్పుడు దొరికినట్టుగా మహిళ ఆ జాంబియా నుంచి వచ్చినట్టుగా మహిళ ఆ బెదిరింపులు కూడా అంటే ఈ విధంగా ఆమె కొంత వార్నింగ్లు ఇవ్వటం, బెదిరింపులు ఇవ్వటం, దీంతో ఆమె ఆ ఎగ్జాక్ట్ గా బెదిరించేట్టుగా ప్రయత్నం కూడా చేస్తుందని కొద్దిసేపటి క్రితమే మనకు ఆ ఎయిర్పోర్ట్ అధికారులు కూడా చెప్పారు. అయినప్పటికీ ఎంత బెదిరించినా విచారణ తర్వాత మీకు వదిలేస్తాం, విచారణ చేపట్టాల్సిన అవసరం ఉందంటూ ఈ విధంగా డ్రగ్స్ నిషేధం, హైదరాబాద్ సిటీలో డ్రగ్స్ నిషేధం అంటూ ఆమెకు చెప్పేందుకు ప్రయత్నం చేశారు. ఆమె కూడా ఆమె అయినప్పటికీ ఆమె వారించేట్టుగా ప్రయత్నం, దాంతో ఆమె బెదిరించేట్టుగా ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టు కొద్దిసేపటి క్రితమే అధికారులు, ఎయిర్పోర్ట్ అధికారులు చెప్తున్నట్టుగా సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. పెద్ద మొత్తంలో సుమారు 6 కేజీల హెరాయిన్ ఈ విధంగా భారీగా పట్టుబడిందని చెప్పుకోవచ్చు. 41 కోట్ల విలువైనట్టుగా హెరాయిన్ అంటే ఇది చాలా.
ఎస్ రవిచంద్ర, మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ కూడా అందుతుంది. ప్రస్తుతం శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు బాంబు బెదిరింపు వచ్చిందని చెప్పి సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
అయితే ఇప్పుడే అధికారులు కూడా కొంచెం క్రితం దీనికి సంబంధించిన అంటే డ్రగ్స్ సంబంధించిన విషయం మీద దీని మీద విచారణ చేపడుతున్నారు. మరోపక్క ఇదే ఎయిర్పోర్ట్, ఇదే శంషాబాద్ ఎయిర్పోర్ట్ సంబంధించిన బాంబు బెదిరింపులు ఈ విధంగా మరో పక్క ఓ పక్క డ్రగ్స్ పట్టివేత జరుగుతుంటే మరో పక్క శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు బాంబు బెదిరింపు కాల్స్ మీద కూడా విచారణ చేపడుతున్నారు పోలీసులు అని చెప్పుకోవచ్చు. దీంతో అనునిత్యం అలర్ట్ గా ఉండేట్టుగా ఎయిర్పోర్ట్ అధికారులకు ఇప్పుడు రెండు టాస్కులు అని చెప్పుకోవచ్చు. ఓ పక్క ఇలాంటి ఆ డ్రగ్స్ ను పట్టేట్టుగా పనితో పాటు మరో పక్క కూడా ఆ ఎయిర్పోర్ట్ కు బాంబు బెదిరింపులు జరుగుతున్నట్టుగా దీంతో క్రూజ్ టీమ్ కావచ్చు, మిగతా ఆ బాంబు స్క్వాడ్ కూడా వచ్చేసి చెక్ చేస్తున్నట్టుగా పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. అయితే ఇప్పటికే అధికారులు, ఎయిర్పోర్ట్ అధికారులు కావచ్చు, ఎయిర్పోర్ట్ పోలీసులు ఇప్పటికే అలర్ట్ చేశారు. దాంతో క్రూజ్ టీమ్ కాసేపట్లో బాంబు స్క్వాడ్ కూడా వచ్చేసి తనిఖీలు చేస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే చాలా సీరియస్ గా ఎయిర్పోర్ట్ అనేది ఎయిర్పోర్ట్ వివిధ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వస్తుంటారు. బాంబు బెదిరింపుల కాళ్ళకు సంబంధించి కూడా చాలా సీరియస్ గా.